అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాలులో ఏపీ ACT ఫైబర్ నెట్ను ACT video operating general manager Sitaram, AP operator ప్రతినిధి సుబ్బారావు, తహసీల్దార్ రమాదేవి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్రంలో ప్రజల సౌకర్యార్థం ఇంటర్నెట్ సౌకర్యాన్ని మెరుగుపరుస్తూ ఏపీ ACT డిజిటల్ ఇంటర్నెట్ అందజేస్తుందని, అందుకు ప్రజలు కూడా సహకరించాలని వారు కోరారు. రాయలసీమలో తిరుపతిలో ఫైబర్ నెట్ ఉండగా, గుంతకల్లో శేఖర్ కమ్యూనికేషన్ ఎండి మాధవరావు సహకారంతో రెండవ ఫైబర్ నెట్ సేవలు అందించడానికి ముందుకు వచ్చామన్నారు. ప్రధానంగా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలన్న సంకల్పంతో ACT ముందుకు వచ్చిందన్నారు. రాష్ట్రంలో మూడవ స్థానంలో యాక్ట్ ఇంటర్నెట్ సేవలు అందిస్తుందని చెప్పారు. పోటీ ప్రపంచంలో ఇంటర్నెట్ సౌకర్యాలను ప్రజలకు అందించడంలో యాక్ట్ ఎంతో ముందుందన్నారు. విద్యార్థులకు, యువతకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పించడానికి తక్కువ ధరకి నాణ్యమైన ఇంటర్నెట్ అందిస్తున్నామన్నారు. ఒక ఎంఎస్ఓగా పనిచేసిన మాధవరావు ఏపీ ACT ఫైబర్ సైట్ అందించడానికి యాక్టులో భాగస్వామి అయ్యారని ACT ప్రతినిధులు అభినందించారు. అంతేకాకుండా కరోనా సమయంలో కూడా ACT ఫైబర్ నెట్ ప్రతినిధులు ప్రజలకు సేవా కార్యక్రమాలు నిర్వహించడం హర్షించామని మండల తహసీల్దార్ రమాదేవి కొనియాడారు. గుంతకల్ పట్టణ ప్రజలకు ఇంటర్నెట్ సౌకర్యాలు లేకపోతే కలిగే ఇబ్బందులను తహసీల్దార్ తెలియజేశారు. తమ ఎంఆర్ఓ కార్యాలయానికి కూడా యాక్ట్ ఫైబర్ నెట్ ఏర్పాటు చేయాలని వారిని కోరారు. అనంతరం ACT ఫైబర్ నెట్ను ల్యాప్టాప్ నుంచి ప్రారంభించారు. అనంతరం ACT ఇంటర్నెట్లో పనిచేస్తున్న వారికి ప్రోత్సాహక బహుమతులను అందజేశారు.
జ్వాల గారిని, మంజులత గారిని, అలాగే మన రమాదేవి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. సీతారాం సార్,
బోల్నానే.
సుబ్బారావు సార్.
వద్దు వద్దులే, मैं नको, ఆపోజిట్ అవుతా है.
Helped bring customers some of the best sports and cultural events in every city. We have been verified as the fastest and most consistent wired broadband by Ookla in most of the cities we operate in, and won the Economic Times Award for the Best Brand in Broadband 2020. We are amongst the top 25 best places to work in India and amongst the top 39 exceptional workplaces, and they are always up for an adventure and a new opportunity. We offer more than just a job. We build careers and develop our employee skills and bring out their true potential.
Act మీరందరూ గత కొన్ని సంవత్సరాలుగా, ఒక దశాబ్దం పైగా కేబుల్ టీవీ సర్వీసెస్ గుంతకల్లో మీరు ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. యాక్ట్.
నమస్కారం. సో ఈరోజు మన యాక్ట్ ఫైబర్ నెట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యాక్ట్ ఫైబర్ నెట్ ఫ్యామిలీ మెంబర్స్కి, కేబుల్ ఆపరేటర్స్కి, డిస్ట్రిబ్యూటర్ మాధవరావు గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి కౌన్సిలర్స్కు, కూటమి ప్రభుత్వ నాయకులకు, ప్రజలకు, పాత్రికేయులకు, ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. సో మరి ఈ యాక్ట్ ఫైబర్ నెట్ గురించి ఇందాక మనము ఆడియోలో కూడా చూడడం జరిగింది. దాదాపు 17 సంవత్సరాల కిందట 1998లో ఈ జర్నీ స్టార్ట్ అయింది. మరి అనేక కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ, అంటే ఒక యాక్ట్ ఫైబర్ నెట్ ఒక డిజిటల్ సంస్థ అయినప్పటికీ కూడా ఒక ఎథికల్గా, ఒక మోరల్ వాల్యూస్తో వాళ్ళ కార్యక్రమాలతో పాటు కరోనా వంటి విపత్కర పరిస్థితిలో కూడా ఒక సిఎస్ఆర్ కింద సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ సంస్థకి, ఈ డిజిటల్ ఇన్స్టిట్యూషన్కి ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక రెండో విషయం, మనం మరి ఒకప్పుడు పూర్వకాలానికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. ఆధునిక కాలం అంతా కూడా మనకి టెక్నాలజీ. ఇటువంటి ఇంటర్నెట్ యాక్సెస్ లేని కాలానికి ఇప్పటికీ ఎన్నో విషయాల్లో చాలా తేడా. ఒకప్పుడు ఒక చావు కబురు చెప్పాలంటే ఎన్నో రోజులు పట్టేది. ఇప్పుడు జస్ట్ ఒక వాట్సాప్ కాల్, జస్ట్ సెకండ్స్లో ఒక కమ్యూనికేషన్, ఒక ప్రాంతం నుంచి ఇంకొక చోటకి కమ్యూనికేషన్ అనేది ఇది ఇంత అభివృద్ధి సాధించామంటే ముఖ్యంగా మనకి ఈ ఇంటర్నెట్ యాక్సెస్ వల్లే. సో అలాంటి ఇంటర్నెట్ సర్వీస్లో ప్రొవైడ్ చేస్తున్నటువంటి మన యాక్ట్ ఈ సంస్థ సభ్యులు మరింత మరి అంటే గుంతకల్లు పట్టణం ఇప్పటి వరకు మెట్రోపాలిటన్ సిటీస్లోనే ఇలాంటి సర్వీసెస్ మనకున్నాయి. అలాంటి మెట్రోపాలిటన్ పట్టణాల్లోనే కాకుండా మన గుంతకల్ పట్టణంలో ఈరోజు ఈ యాక్ట్ ఫైబర్ నెట్ సర్వీసెస్ అందజేయడము నిజంగా మన గుంతకల్ పట్టణ ప్రజలకి ఒక సువర్ణ అవకాశము, ఒక మంచి అభివృద్ధికి నాంది అని చెప్పచ్చు. సో ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు యాక్చువల్గా ఇది మన రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ సార్ రావాల్సి ఉంది, బట్ సార్ అనుకోకుండా తిరుపతికి వెళ్ళడం వల్ల నాకు ముందు విషయం అయితే తెలీదు. జస్ట్ సార్ రాలేదు, ఒకసారి మీరు వెళ్ళండి అంటే అనుకోకుండా ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ యాక్ట్ ఫైబర్ నెట్ సంస్థ మరిన్ని పట్టణాలలో విస్తరించాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. చివరిగా మన అంటే యాజ్ ఏ తహసీల్దార్గా మనము ప్రజల సర్వీసెస్ దాదాపు డైలీ ఒక 700 డిఫరెంట్ సర్వీసెస్ మేము అందజేస్తుంటాము. సో ఇట్లాంటి గవర్నమెంట్ ఆఫీసులు కూడా ఒక ఇంటర్నెట్ అనేది యాక్సెస్ అనేది లేకపోతే ఆ రోజు ఆ రైతులు కావచ్చు, ఆ ప్రజలు కావచ్చు, కావాల్సిన సర్టిఫికేట్స్ సకాలంలో మేము అందివ్వలేకపోతే వాళ్ళు ఒక జాబ్ కోల్పోవచ్చు, ఒక అడ్మిషన్ కోల్పోవచ్చు, వాళ్ళకి రావాల్సిన సర్టిఫికేట్స్ ఏదన్నా డిలే అవుతాయి. సో మేము కూడా ఏమడుగుతున్నామంటే ఈ సంస్థ వాళ్ళని మా ఆఫీస్కి కూడా ఫైబర్ నెట్ యాక్సెస్ ఇవ్వాలని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. సో ఇంత మంచి అవకాశాన్ని పట్టణ ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఈ సంస్థ మరిన్ని పట్టణాలు విస్తరించాలని ఆశిస్తూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.